బనగానపల్లెను సుందరంగా తీర్చిదిద్దుతాం మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. బనగానపల్లెను సుందరంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం అని రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని తొలిసారి బనగానపల్లె గ్రామ పంచాయతీలో చెత్త సేకరణ వాహనం, స్మార్ట్ కాంపాక్టర్ మిషన్ మరియు ఇరవై ఎనిమిది డస్ట్ బిన్లు ప్రారంభించారు. యాభై ఎనిమిది లక్షల రూపాయల పంచాయతీ నిధులతో కొనుగోలు చేసిన ఈ ప్రాజెక్టు ద్వారా బనగానపల్లెలో చెత్త సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని మంత్రి తెలిపారు. క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా లక్ష్యంతో స్వచ్ఛ బనగానపల్లి కార్యక్రమంలో భాగంగా ఈ మిషన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ అని అనుకుంటే మనం మనం ప్లాస్టిక్
సార్. Okay sir.
నీకు ఐడియా ఉందా?
ఇంకా ఒక ఫోర్ డేస్ పెట్టి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం ఆపరేటర్.
కె రాంబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది. ఉప
ఆ రోజు ఎత్తుకుని వెళ్తారు, అది టూ డేస్ పోతుంది. అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొదటగా బనగానపల్లె పట్టణంలో మొట్టమొదటిసారి ఈ యొక్క గ్రామంలో చాలా రోజుల నుంచి కూడా ఏదైతే ఈ యొక్క డస్ట్కు సంబంధించిన కానీ చెత్త అంతా కూడా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవడము, మొత్తం వేయడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా నాకు తెలిసి రాష్ట్రంలో ఏ గ్రామ పంచాయతీ దగ్గర కూడా లేదు, మొట్టమొదటి గ్రామ పంచాయతీగా ఈ కంపాక్ట్ స్మార్ట్ కం కంపాక్ట్ కదా స్మార్ట్ కంపాక్టర్ మిషన్ దాని ద్వారా ఈరోజు యాభై ఆరు లక్షల యా యాభై ఆరు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి ఈ యొక్క ఒక గ్రామ పంచాయతీ లెవెల్లోనే కొనడం జరిగింది. అదేవిధంగా ఈ డస్ట్బిన్ను అక్కడైనా వేసిన తర్వాత చాలా చోట్ల కూడా ఈ కుండీలు పెడితే కుండీలలో కూడా వేయకుండా అక్కడికక్కడికి వేసి పోవడం వలన కూడా మళ్ళీ చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. దానికోసం ఒక్కొక్క డస్ట్బిన్ నలభై మూడు వేల రూపాయలు పెట్టి ఇరవై ఎనిమిది డస్ట్బిన్లు ముఖ్యమైన కూడలలో పెట్టాలని చెప్పి పన్నెండు కో పన్నెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఉందమ్మా. ఇక్కడ ఇరవై ఎనిమిది సెంటర్లలో ఈ యొక్క డస్ట్బిన్లను కూడా ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఈ యొక్క డస్ట్బిన్ను వెంటనే దాన్ని క్లీన్ చేసుకుని అక్కడనే దాన్ని వెహికల్లోకి తీసుకెళ్ళి దీని ద్వారా ఊరు బయట ఎక్కడైతే మనకు ఉందో అక్కడ తీసుకెళ్ళి వేయాలని సంకల్పం. ఏది ఏమైనా ఈ యొక్క బనగానపల్లె పట్టణ ప్రజలను కోరేది ఒకటే, ప్లాస్టిక్ రహితంగా చేయాలి. అదేవిధంగా డస్ట్ను కూడా తడి చెడు పొడి చెత్తను కూడా ఏదైనా మీరు ఉంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బండ్లలో వేయమని చెప్పి ఎన్నిసార్లు అడిగినప్పటికీ కూడా చాలామంది కొంతమంది అందరూ కూడా సహకరించడం లేదు. మన ప్రాంతం పరిశుభ్రంగా ఉన్నప్పుడు, మన గ్రామం పరిశుభ్రంగా ఉన్నప్పుడు, మన ఇల్లు పరిశుభ్రంగా ఏ విధంగా ఉంచుకుంటామో, మన శరీరాన్ని ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటామో ఆ విధంగా కూడా మన గ్రామాన్ని, మన వాడను, మన స్టేట్ను కూడా పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా చేయకపోవడం వల్ల అనేకమైనటువంటి రోగాల బారిన పడడమే కాకుండా ఈరోజు ఆ చెత్తనంతా కూడా కాలువలలో వేయడంతో గ్రామ పంచాయతీ వారి కార్మికులకు కూడా శ్రమకు మించిన పని అవుతూ ఉంది. ఆ శ్రమ వలన ఏదైతే అక్కడ ఆగిపోవడము, ఆగిపోయిన తర్వాత ఆ చెత్తంతా కూడా మళ్ళీ తీసేదానికి వీలు లేక ఆ నీళ్ళన్నీ కూడా మళ్ళీ తిరిగి మీ ఇండ్ల ముందరనే పారుతూ ఉన్నాయి. ఎక్కడైనా మళ్ళీ గ్రామ పంచాయతీ వారు చేయలేదు.